గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఆపదాపహర్తం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూయో నమామ్యహం చక్షుషే జగత సాక్షిణే తేజసాం నిధే స్వరూపాయ మార్తండాయ నమో నమ సర్వగమ్ములకు చక్షువంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తండునికి అనగా సూర్యభగవానికి నమస్కారం ఇప్పుడు వీడియోలో జూలై నెలలో ద్వాదశ రాసుల వాళ్ళకి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుంటున్నాం జులై ఒకటి నుంచి పదిహేడు వరకు రవి తృతీయంలో సంచారం చేస్తున్నాడు దాని తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నెల అఖరి వరకు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు మొదటి పదిహేడు రోజులు మూడో స్థానంలో గోచారిత్య రవి సంచారం వల్ల శుభ అనేవి కలుగుతాయి అసలు తృతీయ భావంలో ఏ ఉన్నాయి భాతృ విక్రమ ఘ్యాతి దుచ్చిత్రయోగ క్రియోపచాయ పాప జీవన కనిష్ట జీవిత కలికారకం తృతీయం అంటే సోదరులు పరాక్రమం ఖ్యాతి దుచ్చిత్రము జీవనము తమ్ముళ్ళు జీవనము కలి సంబంధమైన విషయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి ఇందులో రవి సంచారం వల్ల ఈ తృతీయం గోచారత్య శుభ ఫలితాలు ఇస్తుందని మనం చెప్పుకున్నాం కదా ఇందులో సంచారం చేయడం వల్ల ధైర్య సాహసాలనేవి పెరుగుతాయి ధైర్యంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు సోదరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది జీవితంలో కొన్ని మంచి విజయాలు అనేవి సాధిస్తారు దాని తర్వాత రెండవ సగం అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి తారీఖులో నాలుగో స్థానంలోకి సంచారం చేస్తున్నాడు రవి నాలుగో స్థానంలో ఏమున్నాయంటే మాతృసుఖ గృహ బంధువృద్ధి జలవాహన కుటుంబోచ్ఛాయ కంటక సూక్షకారకం చతుర్థం అంటే తల్లి సుఖము జాతి ఇల్లు బంధువృద్ధి జలము వాహనము కుటుంబం యొక్క గొప్పతనం అడ్డంకులు సౌక్యం అనేది చతుర్థ భావంలో ఉన్నాయి ఈ చతుర్థం అనేది గోచారిత రవికి పాపస్థానం కాబట్టి ఈ స్థానంలో సంచరించే రవి చెడు ఫలితాన్ని కలిగిస్తారంటే మాతృ సౌఖ్యం ఉండకపోవచ్చు సరైన సుఖాలు కూడా లేకపోవచ్చు బంధు వృద్ధి అంటే బంధువులతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది అవసరానికి జలం అనేది లభించకపోవచ్చు కొన్ని అడ్డంకులు అనేవి ఏర్పడతాయి అంటే గృహ నిర్మాణ పనులు కానీ ఏదన్నా భూమి కొనాలి అనుకున్నప్పుడు కానీ కొన్ని అడ్డంకులు అనేవి ఏర్పడే అవకాశం ఉంది దాని తర్వాత కుజుడు కుజుడు ఈ నెల మొత్తం కూడా పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కుజుడు కేవలం మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు పంచమం అనేది పుత్రస్థానం పంచమంలో ఏమేమి ఉన్నాయంటే పుత్ర బుద్ధిర్ హర్ష జ్ఞాన వాగ్విద్యా సచివ్య ప్రా ప్రాధాన్య కోశల్య పాండిత్య ప్రావీణ్య శిల్పాధికారకం పంచమం పంచమంలో కుజుడు సంచారం చేయడం వల్ల కుజుడు పాపగ్రహం కాబట్టి స్థానాల్లో పంచమం కూడా ఒకటి కాబట్టి ఇందులో కుజుడి సంచారం వల్ల కొన్ని చెడు ఫలితాలే అంటే పుత్రులతో గొడవలు కావడం వారికి అనారోగ్య సమస్యలు తలెత్తడం పంచమం అనేది ఆలోచన స్థానం కూడా అంటే సరైన ఆలోచనలు రాకపోవడం వాగ్దోషాలు అంటే కఠినంగా మాట్లాడడం అంటే ఒక రకంగా ఇది విద్యాస్థానం అని కూడా చెప్పవచ్చు అంటే విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు అడ్డంకులు కలవడం మంత్రోపాసన అనేది సరిగా జరగకపోవడం అంటే గురువుల దగ్గర ఏదైనా ఉపదేశం తీసుకున్నప్పుడు ఆ మంత్రోపాసన అనేది సరిగా జరగకపోవడం లాంటివి కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి దాని తర్వాత బుధుడు ఈ బుధుడు మేషరాశి వారికి చతుర్థంలో సంచరిస్తున్నాడు అంటే ఈ నెల మొత్తం కూడా చతుర్థంలో సంచరిస్తున్నాడు చతుర్థ స్థానం అనేది చాలా మంచి శుభస్థానం బుధుడికి అంటే బుధుడు కానీ శుక్రుడు కానీ అతి గోచారిత్య ఎక్కువ స్థానాల్లో శుభ ఫలితాలు కలిగేస్తాడు ఈ బుధుడు గోచారిత్య రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను కలిగేస్తాడు నాలుగవ స్థానంలో ఆ యొక్క బుధుడి సంచారం వల్ల మాతృ సౌఖ్యం అనేది కలుగుతుంది సుఖాలు కలుగుతాయి బంధువృత్తి అనేది కలుగుతుంది గృహ నిర్మాణ పనులు సాగుతాయి నూతన వాహనాలు అనేవి కొనుగోలు చేస్తారు ఏదైనా కార్యాలు చేపట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తానంటే బుధుడు కూడా బుధుడు శుక్రుడు గృహకారకుడు భావానికి కారకులు వే ఈ చతుర్థంలో బుధుడు ఉండడం వల్ల కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారు నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు యాత్రలకి వ్యవహార విహార స్థలాలకి వెళ్తారు మంచి రచనలు కూడా చేస్తారు తమ వాక్చాతుర్యంతో ఇతరులను మెప్పిస్తారు దాని తర్వాత గురు యొక్క ఫలితాలు గురుడు మేషరాశి వారికి తృతీయంలో సంచరిస్తున్నాడు తృతీయంలో సంచరించే గురుడు పాప ఫలదాత అంటే గురుడు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలను కలిగి చేస్తాడు మూడో స్థానం ఇది విక్రమస్థానం కాబట్టి ఇందులో సంచరించే బుధుడు పాప ఫలదాత సోదరులతో సహకారం అనేది లభించదు తన తోటి వారితో కానీ ఇతరుల యొక్క సహాయకారం అనేది చాలా వాళ్ళకి అస్సలు లభించదు జీవనం అనేది చాలా కష్టంగా ఉంటుంది దగ్గర ప్రయాణాలు చేస్తూ ఉంటారు ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి కొంచెం ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది దాని తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు శుక్రుడు మేషరాశి వారికి ద్వితీయంలో సంచరిస్తున్నాడు ద్వితీయంలో సంచరించే శుక్రుడు శుక్రుడు శుభ ఫలితాత అంటే అన్ని గ్రహాలలో గోచారిత్య ఎక్కువ స్థానాల్లో శుభ ఫలితాలు ఇచ్చే గ్రహం ఏదన్నా ఉందా అంటే అందులో అది శుక్రుడే శుక్రుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు పన్నెండు స్థానాల్లో ఇస్తాడు అంటే ఆరు ఏడు పది స్థానాల్లో తప్పితే అంటే ఈ మూడు స్థానాల్లో తప్పితే మిగిలిన తొమ్మిది స్థానాల్లో శుభ ఫలితాన్ని కలిగేస్తాడు ద్వితీయం అంటే కుటుంబం ద్వితీయంలో ఏముంది కుటుంబం ఉంది వాక్కుంది ఐశ్వర్యాలు ఉన్నాయి ఐశ్వర్యం ఇందులో ఈ ద్వితీయ భావనలు ఇవన్నీ ఉన్నాయి అంటే కుటుంబ నేత్ర ధన వాగ్ వాగ్దావినాకారకం ద్వితీయం కుటుంబంలో శుభగ్రహమైన శుక్రుడు సంచారి సంచరించడం వల్ల గోచారంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం ఉంటుంది చాలా సఖ్యతగా ఉంటుంది ధనం కూడా లభిస్తుంది వివిధ వివిధ మూలకంగా స్త్రీల రూపకంగా కానీ వ్యాపార మూలకంగా కానీ వ్యాపారం అభివృద్ధి చెందడం ద్వారా కానీ ధనం లభిస్తుంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వివిధ రకాలైన ఆభరణాలు బంగారం వెండి వంటి పట్టు వస్త్రాలను కూడా కొనుగోలు చేస్తారు వాక్కు మంచి సున్నితంగా శుక్రుడు అంటేనే కొంచెం అంద అందంగా సున్నితంగా మాట్లాడడం అంటే సున్నితంగా మాట్లాడడం ద్వారా ఇతరుల యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు ఇతరులను ఆకర్షించుకుంటూ ఉంటారు కాబట్టి ధనం కూడా ప్రాప్తిస్తుంది దాని తర్వాత శని యొక్క ఫలితాలు శని మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు పన్నెండవ స్థానంలో గోచారిత్య సంచారం చేయడం అంటే దీన్ని ఏలినాడు శని అంటారు ఈ ఏలనాడు శని అనేది పన్నెండవ స్థానంలోకి మొదటిసారి వచ్చాడా రెండవసారా లేకుంటే మూడోసారి వచ్చాడా అనేది చూసుకొని ఫలితాలు అనేవి చూసుకోవాల్సి ఉంటుంది మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అని రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అని మూడోసారి వస్తే దాన్ని కొంగు శని అని అంటారు అయితే మొదటిసారిగా వస్తే దానికి ఫలితాలు ఏంటంటే అనారోగ్య సమస్యలు ధన నష్టము అఘౌరము నిద్రలేమి వంటివి ఏర్పడతాయి రెండోసారి పన్నెండవ స్థానంలోకి శని ప్రవేశిస్తే మిశ్రమ ఫలితాలు ఉంటాయి భయము నిద్రలేమి వంటివి కూడా జరుగుతాయి మూడోసారి శని ప్రవేశం వల్ల శక్తిహీనత అంటే బలం లేకపోవడము మనో మనోచింతలు అంటే వివిధ రకాలుగా ఆలోచించడం రోగ భయము నిద్రలేమి అనేవి కూడా ఏర్పడుతూ ఉంటాయి దాని తర్వాత రాహు రాహువు మేషరాశి వారికి పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు పదకొండవ స్థానంలో సంచరించే రాహు అంటే రాహువే కాదు ఏ శుభగ్రహం కానీ పాపగ్రహం కానీ పదకొండవ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలని కలిగజేస్తాడు అనేక రకాలుగా లాభాలుంటాయి ఆదాయం అనేది పెరుగుతుంది గతంలో చేసిన రుణాలన్నీ కూడా తొలగిపోతాయి సుఖవంతమైన భోజనం చేస్తారు వివిధ మార్గాల ద్వారా ఆదాయం అనేది ఉంటుంది వ్యాపార లాభాలు ఉంటాయి వృత్తి వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వివిధ రకాలైన భూములను ఆస్తులను కూడా వేర్కొంటారు ఇంతకుముందు పూర్తి కాని పనులు కూడా కష్టించి వాటిని అందులో విజయాన్ని పొందుతారు దాని తర్వాత కేతువు యొక్క ఫలితం మేషరాశి వారికి కేతువు పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు పంచమ స్థానం అంటే ఇది పుత్రస్థానం పుత్రవైరం నృపాత్పూజ్యం కాలత్రిక్రమ భోజనం సుసంప్రేక్షం రుణాప్రోజ్యం పంచమస్థోదాఫని అంటే పంచమ స్థానంలో కేతు సంచారం వల్ల పుత్రులతో విరోధాలుంటాయి ప్రభువులతో గౌరవించబడడము అకాల భోజనము అందరిచే గౌరవించబడటము ఆర్థికంగా బలం లేకపోవడము పుత్రులకు అనారోగ్య సమస్యలు రావడం వంటి మిశ్రమ ఫలితాలు కూడా కలుగుతాయి జయశ్రీమనారాయణ శని శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు కర్మ అంటే మనం చేసే వృత్తులు వ్యాపారాలు ఏదన్నా కావచ్చు వ్యాపారమన్నీ చేయొచ్చు సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు భాగస్వామి వ్యాపారం ఏదైనా చూసుకోవచ్చు ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి శివాలయాలకి వెళ్ళండి వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకుంటుంటే సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి ఒకసారి చేసి ఆగిపోవద్దు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఆవాలు నువ్వులు దానం చేయండి నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో తర్వాత రాహువు రాహువు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ అనారోగ్యం విదేశీయానం అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి రోగాలు రాకూడదు అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి విదేశాల్లో వెళ్ళాడి అక్కడే చదువుకోవాలి ఉద్యోగం చేయాలి అక్కడే స్థిరపడాలి అన్నవాళ్ళు ఏం చేసుకోవాలంటే విరువుగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి నవగ్రహ ఆలయాలు సముద్ర నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి దుర్గా సప్తసతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి అది పారాయణం చేస్తూ ఉండాలి ఆవాలు దానం చేయాలి అలాగే మినుములు కూడా దానం చేయాలి ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి కష్టం లేకుండానే అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి తర్వాత కేతు కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తుంటాడు ఆ అడ్డంకులు కార్య విముక్తి బంధనము ఎడబాటును కలిగజేస్తూ ఉంటాడు ఇలా ఏం లేకుండా అడ్డంకు లేకుండా ఉండాలి కార్యముక్తి బంధనము లేకుండా ఉండాలి ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడూ ప్రదక్షిణ చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి కాళహస్తి శ్రీకాళహస్తి చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఎందుకు కదా అది సందర్శించండి తర్వాత సింధూరం అనేది ఆంజనేయ గుడిలో దానం చేయండి అలాగే ఉలవలు దానం చేయండి ఉలవలను బొమ్మల్లో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డక్కులు తొలగిపోతాయి కార్య విముక్తి అనేది లభిస్తుంది బంధనాలు ఎడబాట్లు అనేవి కూడా తొలగిపోయి కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆదిత్యాయ సోమాయచ మంగళాయ బుధాయచ గురు శుక్రశని బచ్చ రాహవే కేతవే నమ ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు అంటే సక్సెస్ కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే ఎక్కడ వేసిన గొంగలు ఉంది మాకు జయం కావాలి అనుకున్న పనులు కావాలి చేసే పనులు వృత్తులను కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము లేకపోతే రుద్రాభిషేకము సూర్యదేవాలయ దర్శనము చేసుకోవాలి అంటే మేము మా మేము చదువుకోలేమండి ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ కేసరి అల్లము యాలకులు మిరియాలు గోధుమలు అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయగలుగుతుంది డెవలప్మెంట్ కూడా ఉంటుంది తర్వాత గ్రహం చంద్రుడు చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం అంటే మోసపోవడం నష్టం మార్పులు ప్రయాణము మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చంద్రమా మనసోజాత అంటారు కదా అంటే మనసుకు కారకుడు చంద్రుడు అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే కంటే వ్యవసాయ రంగము పాలు దాని ఉత్పత్తులు ఆహార పదార్థాలు రసాయన వస్తువులు నూనె వ్యాపారము కిరాణ కొట్టు బేకరీ పశుగ్రాసము ప్రయాణము సముద్ర ఉత్పాదిత వస్తువులు జ్యోతిష్కులు కంపౌండర్లు నావికులు చాకలవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ లలితాదేవి ఉపాసన కానీ సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న తిరుపతి వెంకటేశ్వమిని దర్శించిన చాలా మంచిది ఇంకా ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ ఉప్పు బియ్యము పాలు పెరుగు పెరుగు అన్నం దద్దోజనం వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేక హోమంలో కూడా వాడవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు దాని తర్వాత కుజుడు కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం కలహాలు అహంకారము ఉంటుంది అంటే స్త్రీలకు వివా కారకుడు ఎవరంటే కుజుడు పురుషులకైతే శుక్రుని చూస్తారు స్త్రీలకైతే కుజుడిని చూస్తారు అయితే ఈ కోపం తగ్గడానికి గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది ఆ స్వభావాన్ని పోవడానికి అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం కుమారస్వామి గుడికి వెళ్ళడం అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంధ పురాణం చదువుకోవడము వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము ఉల్లిపాయ ఎర్ర మిరపకాయలు రాగి లోహము ఎర్రపప్పు అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం రాగి లోహము ఎర్రపప్పు ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడు యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తరుగుతుంది కలహాల జోలికి వెళ్ళరు స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు స్నేహానికి వ్యాపారానికి కారకుడు బుధుడు అయితే మంచి విద్య లభించాలి మంచి స్నేహితులు లభించాలి వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రాం పారాయణము తర్వాత పెసలు దానం చేయడం పంచలోహాలు దానం చేయడం ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది మంచి స్నేహితులు లభిస్తారు వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి గురు స్తోత్రాన్ని చదువుకోండి మీ గురుదేవులు మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి టెంకాయ దానం చేయండి లేకపోతే వక్కలు తేనె నెయ్యి బంగారము శనగలు దానం చేయండి ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి గురుకు సంబంధించిన అయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడు శుక్రుడు ముఖ్యంగా భార్యకు వివాహానికి సంపదలకు ధనానికి ఈ శుక్రుడు కారకుడు మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా వివాహ జీవితన వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా సంపదలు పెరగాలన్నా ధం ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి తర్వాత శ్రీరంగం దర్శించండి స్త్రీ స్త్రీ స్తోత్రాన్ని చదువుకోండి తర్వాత చక్కెర అలచందలు పసుపు బంగారం అనేది దానం చేయండి అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది సంపదలు అనేవి పెరుగుతాయి ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది దాని తర్వాత